ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో జీవనదాత ముక్తి ప్రదాత వ్యాసం నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. పాత మందిరంలోనూ ప్రశాంతి నిలయంలోనూ పద్నాలుగు సంవత్సరాల పాటు పూజా కైంకర్యములను నిర్వహిస్తూ భగవాన్ని అనన్య భక్తితో సేవించిన రావెల్ శేషగిరిరావు గారు వృద్ధాప్యంతో శరీరము కృషించిపోగా మరణావస్థకు చేరుకొని నాకు బంధవిముక్తి కలుగుతున్నది అని తన చుట్టూ చేరిన వారితో చెప్తుండగా అంతలోనే భగవాన్ ఇచ్చేసి, నేను టికెట్ ఇవ్వకుండా ఎక్కడికి వెళ్ళగలవు? లే, లేచి మందిరానికి వెళ్ళి నీ పనులు యథావిధిగా నిర్వర్తించు అన్నారు. ఏ క్షణంలోనైనా తుది శ్వాస వదలటానికి సిద్ధంగా ఉన్న శేషగిరిరావు గారు స్వామి సంకల్పంతో ఆ క్షణంలోనే నూతన జవసత్వాలను సంతరించుకొని మరణశయ్యపై నుండి లేచి వెళ్ళి యథాప్రకారం తమ మందిర విధులు నిర్వర్తించసాగారు. ఆరు నెలల తర్వాత ఆయన మరలా ఆసుపత్రిలో చేరగా ఒక సాయంకాలం వేళ భగవాన్ ఆసుపత్రికి విచ్చేసి ఓ గ్లాసులో పాలు తెప్పించి స్వయంగా శేషగిరిరావు గారి చేత త్రాగించి, ఇక సర్వ చింతలు మరచి శరీరమును విడిచి పయనం సాగించు, ఇప్పుడు నేను నీకు అనుగ్రహిస్తున్నాను అని ఆశీర్వదించి నిష్క్రమించారు. ఒక గంట కూడా తిరగకుండా శేషగిరిరావు గారు ప్రశాంతంగా కనుమూశారు. ఆయన చేత కర్మశేషమును అనుభవింపజేసే నిమిత్తమై ఆయన ఆయుర్దాయాన్ని ఆరు నెలల పాటు పొడిగించారని తర్వాతి కాలంలో స్వామి భక్తులకు తెలిపారు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.